I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play
ఓటీటీల జోరు కొనసాగుతోంది. సూపర్ హిట్ సినిమాలు, క్రేజీ వెబ్ సిరీస్లతో ప్రేక్షకులు విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు. కొత్త సినిమాలను థియేటర్స్ లో చూస్తూ, అలాగే రిలీజ్ 88 అయిపోయిన సినిమాలను ఓటీటీలో ఎంజాయ్ చేస్తున్నారు ప్రేక్షకులు. ఇక ఓటీటీ లవర్స్ ను ఆకట్టుకునేలా రకరకాల సినిమాలు, వెబ్ సిరీస్లు ఓటీటీలో రిలీజ్ అయి ఆకట్టుకుంటున్నాయి. ఇక హారర్, రొమాంటిక్, థ్రిల్లర్ మూవీస్ కు మంచి క్రేజ్ ఉంది. ఓటీటీలో దుమ్మురేపుతున్న రొమాంటిక్, ప్రతి శుక్రవారం ఓటీటీలో విడుదలయ్యే సినిమాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. పదుల సంఖ్యలో సినిమాలు విడుదలై అభిమానులను అలరిస్తున్నాయి. ఇక ఓటీటీలో సినిమాలు చూడటానికి ఆడియన్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
కొన్ని సినిమాలు డైరెక్ట్ గా ఓటీటీలో రిలీజ్ అవుతున్నాయి. మరికొన్ని సినిమాలు థియేటర్స్ లో రిలీజ్ అయిన నెల రోజులకు ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. ఇక ఓటీటీలో ప్రేక్షకులను ఆకట్టుకునే సినిమాల్లో థ్రిల్లర్, హారర్, రొమాంటిక్ సినిమాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇప్పుడు ఓటీటీలో ఓ సినిమా ప్రేక్షకులను తెగ ఆకట్టుకుంటోంది. ట్రెండింగ్ లో ఉంది ఆ సినిమా. ఇంతకు ఆ సినిమా కథ ఏంటంటే, ఇది ఓ మలయాళ సినిమా. ఇటీవలే ఓటీటీలో ఎక్కువగా ఆకట్టుకున్న సినిమాల్లో మలయాళ సినిమాలే ఎక్కువ. ఇది కూడా మలయాళ సినిమానే. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే, ఈ మూవీలో ఓ యువతి బాగా డబ్బున్న ముసలోడిని పెళ్లి చేసుకుంటుంది. అయితే అతను ఆమెకు ఇష్టం లేకున్నా కోరికలు తీర్చుకుంటూ ఉంటాడు. అలాగే ఆమెను చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. రోజు కొడుతూ టార్చర్ చేస్తుంటాడు. అయితే అతని ఇంటికి వచ్చిన ఓ లాయర్ ఆమెపై కన్నేస్తాడు. కోరికలు తీర్చమని ఆమెను బలవంత పెడతాడు. ఆ తర్వాత ఓ రోజు ఆ యువతి ప్లాన్ చేసి తన భర్తను ఓ కొండ మీద నుంచి తోసేస్తుంది. దాంతో అతను మంచానికే పరిమితమవుతాడు. అయితే ఆ ముసలోణ్ణి చూసుకోవడానికి ఓ మేల్ నర్స్ వస్తాడు. ఆ తర్వాత ఆమెకు ఆ మేల్ నర్స్ కు మధ్య బాండింగ్ పెరుగుతుంది. ఇద్దరి మధ్య శారీరక సంబంధం కూడా ఏర్పడుతుంది. అయితే ఆమె మరోసారి తన ముసలి భర్తను చంపాలని అనుకుంటుంది. దానికి ఆ మేల్ నర్స్ సాయం తీసుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ ఇద్దరు ఎలాంటి పరిణామాలు ఎదుర్కొన్నారు అనేది మిగిలిన కథ. ఈ సినిమా ఇప్పుడు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఓటీటీలోనూ ఈ సినిమా తెగ ట్రెండ్ అవుతుంది. ఈ సినిమా పేరు చతురం. ఈ సినిమాను మీరు సైనా ప్లేలో చూడొచ్చు. ఈ సినిమాను ఒంటరిగా చూడటం బెటర్.